దేశం మనకేం చేసింది కన్నా దేశానికి మనమేం చేసామన్నది ముఖ్యం. సో అలాగా నాకు చిన్నప్పటి నుంచి ఇలాగా నాన్నగారు అమ్మగారు మేము మద్రాసులో పుట్టడం నా అదృష్టం ఏంటంటే, మనం తల్లి తండ్రి గురువు దైవం అంటాం. తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, గురువుని గౌరవించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. మనసా వాచ కర్మణ మనం మనం చేయదలుచుకున్నది చేయాలి. నాకు అమ్మ చిన్నప్పటి నుంచి నా అదృష్టం ఏంటంటే నా స్వరం మా నాన్నగారు ఇచ్చింది. ఈ సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయం ఇవన్నీ అమ్మిచ్చింది. సో అభిమానం మీ అందరిది, ఆశీర్వాదం ఆ ముక్కోటి దేవతలది. నాకు చిన్నప్పుడే రామాయణ, మహాభారతం, భాగవత శ్లోకాలు, భగవద్గీత పద్యాలు, అలాగే సూర్య నమస్కారం నా ఏకాగ్రతకి, నేను పెద్ద పెద్ద డైలాగులు చెప్పడానికి కారణం కూడా నా ఐదో ఏటే అమ్మ నాకు సూర్య నమస్కారాలు. ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంత తమోపహం బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తం చ దివాకరం వినతాతనయో దేవత కర్మసాక్షి సురేశ్వర సప్తాస్వ సప్తరజ్జుశ్చ అరుణో మే ప్రసీదతు నమో ధర్మ విధానాయ నమస్తే కృతసాక్షిని నమ ప్రత్యక్ష దేవాయ భాస్కరాయ నమో నమః. ఆదిత్యస్య నమస్కారం నమస్కారం. సో అలాగా అమ్మ సూర్య నమస్కారాలతో మొదలెట్టి, సో అందుకని నేను ఎప్పుడూ చెప్తుంటాను, తల్లి ఒడి మనకి గుడి, అలాగే తల్లే మనకి మొదటి బడి అంత. సో తల్లితో మా జీవన ప్రస్థానం మొదలయ్యి రామాయణం గురించి మహాభారతం గురించి చెప్తూ ఉంటే ఆ రోజుల్లో, ఎందుకంటే నేను మళ్ళీ నా నట ప్రస్థానం దుర్యోధనుడిగానే మొదలైంది. ఇదే విజయనగరంలో మన రాజాగారి కోటలో కూడా నేను ఎస్ రాజేశ్వరరావు గారి మ్యూజికల్ నైట్లో నేను దుర్యోధనుడు చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు టైంలో. ఔరా ఈ రచనా చమత్కృతేమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే అన్న డైలాగ్తో నా జీవన ప్రస్థానం, నా నట ప్రస్థానం మొదలైంది. సో మద్రాసులో పుట్టి మద్రాసులో పెరిగి తెలుగు మాట్లాడినా మన తెలుగు మన తెలుగుతనాన్ని మర్చిపోవడానికి వీలు లేకుండా ఆ చిన్నప్పటి నుంచే అమ్మ నాన్న ముఖ్యంగా ఈ రామాయణం గురించి కానీ మహాభారతం గురించి కానీ ఈ భాగవత శ్లోకాలు కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళు నాకు విపరీతంగా.